నిదర్శనంగా అందులో మేము కూడా భాగస్తులు. ఎందుకంటే ఇది మాకు ఇందులో భాగస్తులు కావడమే ఒక అవకాశం సార్.
జూమ్ చేయనీకి వస్తలేదా?
అంటే మాకు అవకాశం, ఎందుకంటే మాకు కూడా బాధ్యత ఉంది.
మబ్బు వస్తుంది.
నాయకులుగా ఈ వేదిక మీద కూర్చున్న అందరి బాధ్యత మన పిల్లల చదువులు, మన పిల్లల జీవితాలు మార్చుకోవాల్సిన అవసరం మా అందరికీ ఉంది. సో మేమే లక్కీగా, అంటే మేమే అదృష్టంగా భావిస్తున్నాం.
ఏ చాలే అంటే చాలు.
అండ్ నాతో పాటు ఈ ఈ బడిలో చదువుకొని బడికి రుణపడి ఉండి బడికి ఆ రుణం తీర్చుకుంటున్న తరుణంలో ముందుకెళ్తున్న అన్న మున్సిపల్ చైర్మన్ కేశవ్ గారికి, ఉప బడి ఉప సారీ స్కూల్ ప్రిన్సిపల్ అయిన ప్రిన్సిపల్ గారికి, అలాగే నాతో పాటు విచ్చేసిన విచ్చేసిన స్థానిక కౌన్సిలర్ అనిత గారికి, అలాగే మా కౌన్సిలర్ అనిత, ఇంకొక కౌన్సిలర్ అనిత గారికి, సుదర్శన్ గారికి, ఇసాక్ గారికి, మహేష్ గారికి, అన్న శ్రీ అన్న శ్రీను గారికి, అలాగే మా నాతో పాటు విచ్చేసిన నాయకులందరికీ, teaching staff and non teaching స్టాఫ్కి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. అలాగే భరోసా కేంద్రం నుంచి మహిళల కోసం, ఉమెన్ సేఫ్టీ కోసం వాళ్ళు వాళ్ళు కూడా మీకు కొన్ని సూచనలు ఇవ్వబోతున్నారు. సో మా నేను ఎమర్జెన్సీ ఉందని నేను వెళ్ళాలని తర్వాత వాళ్ళని మాట్లాడమని చెప్పిన, ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఇచ్చే సమాచారం, వాళ్ళు ఇచ్చే మీకు సేఫ్టీ మెజర్స్ చాలా అవసరం. సో కొంచెం టైం తీసుకుంటుంది. సో మీరు ఫ్రీగా తర్వాత మాట్లాడండి. అండ్ స్పెషల్లీ నా కోసం ఎండ కూర్చొని పాపం చెమటలు తుడుచుకుంటున్న మా నా ప్రియమైన విద్యార్థులకి, విద్యార్థినులకి ఇద్దరికి కూడా పేరు పేరున శుభోదయం. గుడ్ మార్నింగ్ నాన్న.
Good morning.
Good morning.
Good morning.
Voice వినిపిస్తలేదు.
Good morning.
Very good. వెనకాల అవసరం లేదా good morning? Very good morning. Yes, పిల్లలు అంటే గలగలలాగా సౌండ్ గలగలలాడినట్టు ఉండాలి. మీరు మీ వాయిస్ రేజ్ అయితే పక్కన వాళ్ళందరూ అరే మా పిల్లలు ఉన్నారు అలర్ట్ అయ్యేటట్టు ఉండాలి. ఓకేనా? ప్రాక్టీసింగ్ హై స్కూల్లో మీకు కూడా అంటే ఇక్కడ సీట్ రావడం అనేది నిజంగా అదృష్టంగానే భావించాలి. మొన్ననే మీ స్కూల్ నుంచి ఒక టెన్ పాయింట్స్ సాధించిన మీ తోటి విద్యార్థి, ఏం పేరు, మదన్ అనే విద్యార్థికి స్టేట్ లెవెల్గా సీఎం గారితో సన్మానం చేసుకునే అవకాశం వచ్చిందంటే ఖచ్చితంగా మీ ఉపాధ్యాయుల పాత్ర, వారితో పాటు మీ అందరి సహకారం కూడా డెఫినెట్గా ఉంది. సో మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ మన డిస్ట్రిక్ట్లో ఒకే ఒక అబ్బాయికి వచ్చింది. సో దానికి ఫీల్ అవ్వాల్సిన అవసరం. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ మంది తెచ్చుకునే అవకాశం మనకుంది. అండ్ మీకున్న ఫెసిలిటీస్ చూస్తున్నాం. సరే, వర్షము ఏది జరిగినా మన మంచికే అన్నట్టు వర్షం నీళ్ళు ఇక్కడ ఆగితే మా కళ్ళకు కనబడతాయని బహుశా వర్షం పడ్డట్టుంది. సో డెఫినెట్గా దీనికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్నది ప్లాన్ చేసి అన్న కేశవన్న గారు కూడా చెప్పింది ఇప్పుడే, ఈ గారితో మాట్లాడి ఒకసారి దాన్ని ప్లాన్ చేస్తామని. డెఫినెట్గా పాఠశాల అభివృద్ధి కోసం మా వంతు ప్రయత్నం నూటికి నూరు శాతం ఏ విధంగా అభివృద్ధి చేయాలన్నది మేము ప్లాన్ చేసుకుంటాం సార్. దాంట్లో మీకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా మా విద్యార్థులకి, మా పిల్లలకి విద్య అందిస్తున్న మీ టీచర్లకి సౌకర్యాలు కల్పిస్తూ మా పిల్లలకు కూడా ఎలాంటి అంటే టాయిలెట్స్కి కానివ్వండి, ఏదైనా కూడా అతి త్వరలో మీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత మాది అని మీకు తెలియజేసుకుంటున్నాను అన్న. అయితే అంతకు మించి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే చెప్పారు, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళు ఎక్కడ తక్కువ కాదు, నేను కూడా చదువుకుంది ప్రభుత్వ పాఠశాలనే అని ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయం మీకు తెలుసు. అందులో కొన్ని సందర్భాలలో నాకు ఇంగ్లీష్ రాదని చాలామంది ట్రోల్ చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారికి ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా రాదని ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే అప్పుడున్న ప్రభుత్వ పాఠశాలల్లో అంత మంచి ఇంగ్లీష్ నేర్పించే వాళ్ళు కానివ్వండి, అంత ఫెసిలిటీస్ అప్పుడు లేవు. కానీ మీకు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మీకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివినా చాలా పర్ఫెక్ట్గా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడే అవకాశం మీకు కల్పిస్తున్నారు మీ ఉపాధ్యాయులు, అవునా కదా?
అవును.
కానీ చిన్న భయం ఉంటుంది మనలో, తడబాటు. ప్రభుత్వ పాఠశాలలో ఫ్రీగా చదువుకున్నాం కదా, గవర్నమెంట్ పాఠశాల తెలుగు అంటే గవర్నమెంట్ పాఠశాల కదా, మనకి ఇంగ్లీష్ రాదేమో అనే భయంతో చాలామంది ఇంగ్లీష్ మాట్లాడకుండా వెనకాడుతున్నారు మన పిల్లలు, అవునా కదా? ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళు పర్ఫెక్ట్గా మాట్లాడతారు, మనం మాట్లాడితే తప్పు మాట్లాడతామేమో అని ఒక భయం మీలో ఉంటుంది. అంతకు మించి మీరు వాళ్ళకన్నా పర్ఫెక్ట్గా మాట్లాడగలరు అన్న విషయం మీరు మర్చిపోతున్నారు మర్చిపోతున్నారు. సో ప్లీజ్ అది మరవకండి. మీరు ఎవ్వరు కూడా పుట్టినప్పటి నుంచి అన్నిట్లో పర్ఫెక్ట్గా పుట్టరు. నేర్చుకుంటూ ఉంటే అందరూ ప్రావీణ్యం పొందుతూ పొందిన కొద్దీ వాళ్ళలో మార్పు వస్తుంది, బెటర్గా డెవలప్ అవుతారు, అంతే. ఒక చేపని తీసుకెళ్ళి చెట్టు ఎక్కమంటే ఎక్కలేదు. చేప పిల్ల చెట్టు ఎక్కుతుందా ఏదన్నా? ఎక్కదు కదా.
ఎక్కదు.
చెట్టు ఎక్కేది పిల్లో కోతో ఎక్కుతుంది. మరి పిల్లి కోతి నీళ్ళల్లో ఈదుకుంటా పోతుందా?
తీరలేదు.
పోదు కదా. ఎవరికి ఎందులో పర్ఫెక్షన్ ఉంటుందో ఆ పర్ఫెక్షన్ వాళ్ళకే ఉంటుంది. సో ప్లీజ్ టీచర్స్ని కూడా నేను కోరుకునే రిక్వెస్ట్ ఏంటంటే, డల్ స్టూడెంట్స్ అని లేకపోతే టాలెంటెడ్ స్టూడెంట్స్ అని సపరేట్ చేయకుండా ఎవరికి దేని మీద ఇంట్రెస్ట్ ఉందో, ఏ ప్రావీణ్యం ఉందో దాంట్లో ముందుకు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. మా పిల్లలు కూడా ఆ విధంగా ముందుకెళ్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో సెటిల్ కావడానికి చాలా మంచి అవకాశాలు ఉంటాయని నా ఉద్దేశం. అండ్ బాలికా దినోత్సవం ప్రత్యేకంగా బాలికల చదువు మీదనే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈరోజు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్స్లో ఈరోజు చదువుకున్నా కాబట్టి ధైర్యంగా నేను కూడా మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నా మాట్లాడగలుగుతున్నా ఇంకొకరు చదువుకోలేకుండా రాజకీయ నాయకులు కూడా చాలామంది ఉండొచ్చు, తప్పేం లేదు. కానీ ఆ ధైర్యము, ఆ ముందుకెళ్ళడానికి, అంటే ఆ ముందుకు ప్లాన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు పాలవుతాయి. ఇటు పొలిటికల్గా ఉన్నా, ఇటు ఏ జాబ్స్లో ఉన్నా, హౌస్ వైఫ్ అయినా కూడా ఖచ్చితంగా చదువు అనేది చాలా ముఖ్యమైనది, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే నేను ఎస్టర్డే ఒక ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి, పెళ్ళైన అమ్మాయి, వాళ్ళ భర్త కొడుతున్నాడు, నేను ఎటు పోవాలి మేడం, నాకు ఆధారం లేదు, నేను బ్రతకలేను, నేను చదువుకోలేదు అని ఒక అమ్మాయి వచ్చింది. ఒకసారి ఆలోచన చేయండి, నిజంగా అమ్మాయి చదువుకుని ఉంటే ధైర్యంగా పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చేది, నా బ్రతుకు నేను బ్రతకగలను, నా పిల్లోని పెట్టుకోనని ఏదో ఒక జాబ్ చేసుకునేది, అవునా కదా? అంటే ప్రతి ఒక్కరి పరిస్థితి జీవితంలో ఈ సమస్యలు వస్తాయని కాదు, కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా అవి తట్టుకొని ముందుకెళ్లే శక్తి మనలో కల్పించాలని ఈ చదువు.
విద్యని ఎవరు దొంగతనం చేయలేరు. మన దగ్గర ఉన్న ఆస్తులు ఎత్తుకపోతారు, మన దగ్గర ఉన్న బట్టలు బంగారం అన్నీ ఎత్తుకపోవచ్చు, కానీ విద్యని మాత్రం ఎవరు దొంగతనం చేయలేరు, అది ఎక్కడికి పోదు. సో నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. మీరు మీ టీచర్స్ చెప్పినట్టు బాగా చదువుకోండి. ప్రభుత్వం కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. ఈసారి మొదటిసారిగా ఎక్కడ లేని విధంగా యూనిఫామ్స్తో పాటు కొత్త పుస్తకాలు, text books and note books రెండు ఉన్నాయి. రెండు కూడా మా గవర్నమెంట్ పాఠశాలలో చదువుకునే పిల్లలందరికీ కూడా కొత్త పుస్తకాలు ఇబ్బంది పడకుండా మొదటి రోజే ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. మన దగ్గర స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం యూనిఫామ్స్ లేట్ అయినాయి. సో డెఫినెట్గా ఈ వారంలోపు మీ అందరికీ కూడా యూనిఫామ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ప్రభుత్వం చాలా ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాలల మీద శ్రద్ధ తీసుకుంటుంది. సో మీరు ఎవ్వరు కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకుంటున్నామని మేమేదో తక్కువ అని ఎందులో తక్కువ చేసుకోకుండా ధైర్యంగా ముందుకెళ్ళండి. డెఫినెట్గా మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు, మీరు సాధించాల్సిన లక్ష్యం కూడా సాధిస్తారు. సో మీ అందరికీ కూడా మరొకసారి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇక్కడ చదువుకునే పిల్లలే కాకుండా మీ ఇళ్ళల్లో ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు, తెలవని వాళ్ళు ఎవరున్నా కూడా బాల్య అంటే బాల్య వివాహాలు చేసినా, చిన్నపిల్లల్ని చదువు మానేసినా మీరు ఒక్కసారి వాళ్ళకి రిమైండ్ చేయండి. వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఎప్పుడు ఇబ్బంది పడకూడదంటే తల్లిదండ్రులు పిల్లలకి చదువు అనేది చాలా ముఖ్యమన్న ఒక విషయం చెప్పండి నేను, ఓకేనా? అండ్ వన్ మోర్ థింగ్, కొన్ని కొన్ని విషయాలలో మీ టీచర్స్ మిమ్మల్ని కోప్పడొచ్చు. కోప్పడతారా? కోప్పడతారా లేదా? కోప్పడరా? కొడతారా ఎప్పుడన్నా?
మేము మేము తప్పు చేస్తే కొడతారు.
కొడతారా?
ఓకే, కొడతారా?
ఓన్లీ అబ్బాయిలను కొడుతున్నారా ఏంది? మిమ్మల్ని కొట్టరా?
హ్మ్.
తిట్టరా? తిడతారా తిట్టరా? నిజం చెప్పండి.
తిట్టారు.
మీ టీచర్స్ని చూడకండి, నన్ను చెప్పండి, తిడతారా తిట్టరా?
తిట్టారు.
భయపడుతురైతే మీ టీచర్స్కి కదా, తిడతారా?
హే, లేదు. తిట్టారు.
ఏ నిజం చెప్పండి, తిడతారా?
తిట్టారు.
ఆ పిల్లలు కలెక్ట్ చెప్తున్నాడు, ధైర్యం, అది కాన్ఫిడెంట్ అనేది చాలా ముఖ్యం. తిట్టాలి టీచర్స్ ఖచ్చితంగా, తిట్టాల్సినప్పుడు తిట్టాల్సిందే, కొట్టాల్సిన అవసరం వస్తే కొట్టాల్సిందే, తప్పేం లేదు. మీ తల్లిదండ్రులు కూడా మీరు తప్పు చేస్తే తిడతారు, కొడతారు కదా. మరి మీ తల్లిదండ్రులతో మీరు ఉండేది పొద్దున తొమ్మిది గంటల దాకా, మళ్ళీ సాయంత్రం పోయినాక మీ తల్లిదండ్రులు ఇంటికి వచ్చిన టైంకి మీరు ఉంటారు. డే అంతా ఉండేది టీచర్స్తోనే. మీకు విద్యతో పాటు మంచి విలువలు నేర్పించాల్సిన బాధ్యత కూడా మీ పా మీ టీచర్స్కే ఉంటుంది. సో మీరు ఒక విషయం మర్చిపోకండి, ఎప్పుడు కూడా టీచర్ల మీద కొట్టిననో తిట్టిననో కోపం పెంచుకోకుండా వాళ్ళు ఏ పని చేసినా మన మంచికే అని ఆలోచన చేసి ముందుకెళ్ళండి. ఎప్పుడు కూడా దెబ్బలకి భయపడ్డ బండ రాయి ఎప్పుడు కూడా గుడి ముందర నిలిచిపోతుంది, కొబ్బరికాయ కొట్టే రాయిలాగా. అది శిలి దెబ్బ, శిల్పి కొట్టే ఉలి దెబ్బలకి తట్టుకుంటేనే గుడిలో శిల్పమై దేవుళ్ళలాగా అందరి చేతులు ఎత్తి మొక్కుతాం. అది గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళండి. డెఫినెట్గా మీరు అనుకున్న లక్ష్యం సాధించాలని మా వంతు ప్రయత్నం, మీకు మీ సహకారం అందించే విధంగా మేము ఉంటామని ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఖచ్చితంగా గద్వాల్ జిల్లాలో విద్యాపరంగా అన్ని విధాలుగా టీచర్స్ స్టాఫ్ కొరత కూడా ఎలా తీర్చుకోవాలో మేము నిర్ణయించుకొని ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ పేరు పేరున మీ అందరికీ కూడా all the best and all the best for Your bright future and thank you very much అండి. Thank you.